కానీ ఆత్మీయంగా తెలుసు నాకు. ఎందుకంటే స్పిరిచువల్గా నేను అనేక మందిని కని ఉన్నాను గనుక ఒక ఆత్మను రక్షణలోకి నడిపించడానికి ఎంతటి ప్రసవ వేదన అనుభవించాలో నాకు తెలుసు. ఇంకా చెప్పాలంటే ఒక వాక్యోపదేశానికి ఇక్కడికి వచ్చి కూర్చున్నప్పుడు కూడా ఇది కూడా ఒక విధమైన ప్రసవం లాంటిదే ఉపదేశం. వాక్యోపదేశం చేసిన దైవజనుణ్ణి ఒకసారి ఈ సైన్స్ తెలిసినటువంటి దైవజనుడు ఒక ఆయన రాసినటువంటి వ్యాఖ్య, సైంటిఫిక్గా రాసినటువంటి వ్యాఖ్య, ఒక సరైనటువంటి పరిశుద్ధాత్మ నడిపింపుతో కూడిన సందేశాన్ని ఇచ్చిన దైవజనుడు ప్రసవ వేదన అనుభవించి బిడ్డను కనిన స్త్రీ ఇద్దరు ఈక్వల్ అన్నాడు. ప్రసవ వేదన అనుభవించి బిడ్డను కన్న స్త్రీ ఎంత బలహీనపడుతుందో, దేవుని ఆత్మ నడిపింపును పొందుకుని దేవుని శక్తి చేత వాడబడి ఉపదేశాన్ని అందించిన దైవజనుడు ఉపదేశం అయిపోయిన తర్వాత అంతే బలహీనపడతాడు అని రాశాడు. తెలుసా ఇది? అంత ప్రెజర్ ఉంటుంది. ఎందుకంటే ప్రకటించే ఆ నాలుగు మాటలు ప్రతి హృదయాన్ని తాకాలి, ప్రతి వ్యక్తిలోకి వెళ్ళాలి, అవి ప్రతి వ్యక్తిని ప్రభావితం చేయాలి. దానికి పరిశుద్ధాత్మ సహాయం కావాలి. ఏదో నాలుగు మాటలు చెప్తే పొద్దుపోయేది కాదు. నాలుగు మాటలు చెబుతారు లోకంలో చాలామంది చెబుతారు, ఎవరిని ప్రభావితం చేయవు, ఎవడి బ్రతుకును మార్చవు. కానీ దేవుని మూలంగా ఒకడు పలికితే జీవితాలు మారిపోతాయి.